హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మనం ఇప్పుడు బల్లులు ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి ఏమేం టిప్స్ ఉంటాయో చూద్దాం. ఇంట్లో బల్లులు ఉంటే చిరాగ్గా, ఇరిటేటింగ్గా ఉంటుంది. అందుకే ఆ టిప్స్ ఏంటో మనం చూద్దాం. ఒక స్ప్రే బాటిల్లో ఐస్ వాటర్ వేసి బల్లులు తిరిగే ప్రదేశాల్లో స్ప్రే చేయాలి. చల్లగా ఉండే ప్రదేశాల్లో బల్లులు ఉండవు. చల్లగా ఉండే ప్రదేశాల్లో బల్లులకు నచ్చదు, బల్లులు ఉండవు. సో ఆ వాటర్ స్ప్రే చేయడం వల్ల బల్లులు వెళ్ళిపోతాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి వెల్లుల్లి వాసన బల్లులకి అస్సలు నచ్చదు. ఒక స్ప్రే బాటిల్లో వెల్లుల్లి రసాన్ని వేసి ఇంట్లో బల్లులు తిరిగే ప్లేస్లో స్ప్రే చేయాలి. ఆ వెల్లుల్లి స్మెల్కి ఇంట్లో ఉండి బల్లులు పారిపోతాయి. ఈ వాసన క్రిమి కీటకాలకు కూడా అస్సలు నచ్చదు. నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి కర్పూరం. కర్పూరం స్మెల్ కూడా బల్లులకి అస్సలు నచ్చదు. బల్లులు తిరిగే ప్లేస్లో కర్పూరము అక్కడక్కడ పెట్టాలి, బల్లులు వెళ్ళిపోతాయి. కర్పూరంని అక్కడక్కడ ఒక్కొక్కటి పెడితే బల్లులు అనేటివి ఇంట్లోంచి వెళ్ళిపోతాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఫోర్త్ టిప్ వచ్చేసి కోడిగుడ్డు పెక్కులు వాసన కూడా అస్సలు నచ్చదు. బల్లులు తిరిగే ప్లేస్లో పెట్టాలి, అవి వెళ్ళిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి బల్లులు నెమలికలంటే చాలా భయం. బల్లులకి నెమలికలంటే చాలా భయం. బల్లులు తిరిగే ప్లేస్లో ఈ నెమలికలను వేలాడదీయాలి. అవి గాలికి ఊగేలా పెట్టాలి. వాటిని చూసి కూడా బల్లులు పారిపోతాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మిరియాలు. మిరియాలు దంచి వాటర్లో కలిపి ఇంట్లో బల్లులు తిరిగే ప్లేస్లో స్ప్రే చేయాలి. మిరియాలు వాటర్లో మిరియాల పౌడరు వాటర్లో కలిపి స్ప్రే చేస్తే బల్లులు పారిపోతాయి. మిరియాల పౌడర్ స్మెల్ కూడా అస్సలు నచ్చదు. నెక్స్ట్ కాఫీ పొడి. కాఫీ పొగాకు పొడి కలిపి చిన్న చిన్న ఉండలుగా చేసి ఇంట్లో బల్లులు తిరిగే ప్లేస్లో పెడితే బల్లులు పారిపోతాయి. కాఫీ పొడి, పొగాకు పొడి కూడా బల్లులకు అస్సలు నచ్చదు. అలాగే ఉల్లిపాయల వాసన కూడా బల్లులకు అస్సలు నచ్చదు. ఉల్లిపాయల రసం తీసి దాన్ని స్ప్రే బాటిల్లో పోసి బల్లులు తిరిగే ప్లేస్లో స్ప్రే చేయాలి, బల్లులు పారిపోతాయి. నెక్స్ట్.